Hi friends, welcome to our channel. ఈరోజు ఏంటి అంటే June 21 అండి, 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం కదండి. అందుకని మేము కూడా అందులో పాల్గొనడానికి అయితే బయలుదేరిపోయామండి. మేమైతే ఎర్లీ మార్నింగ్ 3:30కే లేచామండి. లేచి అయితే రెడీ అయిపోయాము. 4 కల్లా రెడీ అయిపోయితే బస్ కోసం అయితే వచ్చేసామండి. ఇక్కడ అందరూ బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా మంది ఉన్నారండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి పాల్గొన్నారండి యోగాలో అయితే మాత్రము. చాలా బాగుంది ఇలా నిర్వహించడం. అతి పెద్దగా నిర్వహించారండి మా visakhapatnamలో అయితే. ఇంకోటి మేమైతే బస్ కోసం అయితే వెళ్తున్నామండి. మా బస్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఒక బస్ కాదు, రెండు బస్సులు కాదండి, చాలా బస్సులు ఉన్నాయండి. ప్రతి స్కూల్, కాలేజ్ అన్ని బస్సెస్ కూడా ఇక్కడే ఉన్నాయండి. ఈ వైజాగ్ సిటీ మొత్తం బస్సులన్నీ ఈ యోగా కోసమే రెడీ చేసి పెట్టారనమాట. అందరినీ తీసుకొని వెళ్ళడానికి. బీచ్ అంతా ఫుల్ అయిపోయిందండి. మేమైతే బీచ్కి వెళ్దాం అనుకున్నాము, కానీ బీచ్కి వెళ్ళలేదండి. స్టేడియం సైడ్ ఉన్న గ్రౌండ్కి అయితే వెళ్ళాము. కొంచెం అప్సెట్ అయ్యామండి బీచ్ అనుకొని ఇలా దీనికి వెళ్ళడము. ఎలా అయితేనేమి పాల్గొనడమే కావాలి కదా అని అయితే మళ్ళీ హ్యాపీగా ఫీల్ అయ్యాము. బస్ అయితే ఎక్కేసాము, సీట్స్లో కూర్చున్నామండి. నేను, మా ఫ్రెండ్, మా పాప, అలాగే మా వదిన, మా మేనకోడలు అనమాట. ఇంకోండి అక్కడికైతే వచ్చేసాము. 4కు బయలుదేరాం కానీ బస్ స్టార్ట్ అయ్యేసరికి 5 అయిపోయింది. అక్కడి నుంచి అయితే స్టేడియంకి అయితే వచ్చేసామండి. స్టేడియం పక్కన ఉన్న గ్రౌండ్కి అయితే మేమైతే వెళ్తున్నాము. ఇదిగోండి చాలా అంటే చాలా మంది వచ్చేసారండి. అప్పటికే ప్రతి ఒక్క బస్సులో మాత్రము ఎలా ఉన్నారంటే జనాలు అలా ఉన్నారండి. చాలా బాగా వచ్చారండి. చాలా బాగా ఈ యోగా డేనైతే సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇదిగోండి మేమే కాదండి, ప్రతి ఒక్కరూ వచ్చారండి. చాలా అంటే చాలా మంది వచ్చారు. కాలేజెస్ నుంచి, హాస్పిటల్స్ నుంచి ప్రతి ఒక్కరూ పాల్గొన్నారండి. స్కూల్ స్టూడెంట్స్ కూడా వచ్చేసారు. మహిళలు, అలాగే వీళ్ళు వాళ్ళు ఏం లేరండి, చిన్న పెద్ద అంటూ తేడా లేకుండా అందరూ వచ్చి పాల్గొన్నారండి ఈ యోగాలో మాత్రము. అగోండి అవన్నీ బస్సెస్ మొత్తం ఫుల్ అండి యోగాకు వచ్చే వాళ్ళే. ఇదిగోండి వీళ్ళంతా నర్సెస్ అనమాట. ఇదిగోండి మాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి మేము కూడా వచ్చి పాల్గొన్నందుకు. ఇదిగోండి మేమంతా వెళ్తున్నాం, బస్ దిగేసాము, నడుచుకుంటూ లోపలికైతే వెళ్తున్నాము. ఎలా ఉంటుంది ఏంటా అని అనుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. చూసారా జనాలు చాలా అంటే చాలా మంది వచ్చేసారండి. జనాలు మాత్రము చాలా బాగుంది. ఇంతమంది వస్తారని నా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను మాత్రము, కానీ నేను అనుకున్న దానికంటే ఎక్కువే వచ్చారండి. ఇదంతా గ్రౌండ్ అనమాట. చూడండి గ్రీన్ మ్యాట్లు వేసారండి. ప్రతి ఒక్కరికి, వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఒక మ్యాట్ ఇచ్చారండి. అలాగే ఒక టీ షర్ట్ ఇచ్చారండి. ఇక్కడ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా బాగా చూసుకున్నారండి.
ఇదిగోండి, చిన్న పెద్ద అంటూ తేడా లేదు, ముసలోళ్ళని అస్సలు అందరూ చాలా బాగా యాక్టివ్గా ఉన్నారండి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా. ఇదిగోండి, యోగా మ్యాట్లు అయితే ఇచ్చారు, టీ షర్ట్లు అయితే ఇచ్చారు మాకు. అక్కడైతే టీ షర్ట్స్ ఇస్తున్నారనమాట. ఇగోండి, ఇవే టీ షర్ట్లు ఇచ్చారనమాట. ప్రతి ఒక్కరూ వేసుకోవాలని మాకు కూడా ఇచ్చారు, మేము కూడా వేసుకున్నాము. యోగా మ్యాట్స్ అండ్ అవి ఎవరు యోగా మ్యాట్ వేసుకొని వాళ్ళు కూర్చోవాలన్నమాట వాళ్ళ సీట్స్లోన. ఇగోండి, చాలా పెద్ద గ్రౌండ్ అండి ఇది మాత్రము. ఒకటి ఏంటంటే ఇక్కడికి ఎవరు రాలేదండి. మేమేమనుకున్నామంటే ప్రధాని మోదీ గారు వస్తారనుకున్నాము, అలాగే పవన్ కళ్యాణ్ గారు వస్తారనుకున్నాము. ఇక్కడికి ఎవరు రాలేదు మా దగ్గరకు అయితే. అంతా బీచ్ దగ్గరికి వెళ్ళారండి. బీచ్లో అయితే ఇంకా చాలామంది ఉన్నారండి. చాలా బాగా జరిగింది బీచ్లో కూడా. ఇంకోటి బీచ్లో ఏం జరుగుతుందో మాకైతే లైవ్ అయితే ఇక్కడ చూపిస్తున్నారు. అలాగే యోగా ఎలా చేయాలో కూడా చెప్పారనమాట. ఇక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా టాయిలెట్స్ కూడా అరేంజ్ చేశారండి. వైజాగ్ మొత్తం ఫుల్ యోగా డే మాత్రం జరిగిందండి. ఇంకోండి, బీచ్లో చేస్తున్నారు, చూపిస్తున్నారు అనమాట మనకి లైవ్ అనమాట. చూడండి ఎంతమంది వచ్చారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మేము కూడా కొన్ని ఆసనాలు అయితే స్టార్ట్ చేసామండి చేయడానికి. ఇదిగోండి. కానీ ఈరోజు మాత్రం ఎండ మాత్రం 6కే స్టార్ట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఎండగా ఉంది మాత్రము. ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో కూర్చున్నారనమాట, ఇంకా స్టార్ట్ కాలేదని. మేమైతే ఎంజాయ్ చేసామండి వెళ్ళినందుకు మాత్రము. ఇదిగోండి, నేనైతే పద్మాసనం వేస్తున్నాను. నాకు ఏమని చెప్పారు, నేనైతే వేస్తున్నాను. మా పాప మా ఫ్రెండ్ అయితే వెయ్యి అంటున్నారని వేసాను అనమాట. బాగా అనిపించింది నాకైతే. ఇంకా వేసి ఊగమని చెప్పారు, అలాగే ఊగాను కూడా. చాలాసేపు కూర్చొని అంటే పద్మాసనం వేసుకొని. ఇదిగోండి మా పిల్లలు కూడా ఏదో ఆసనాలు వేస్తున్నారు. మీరు కూడా ఈ వైజాగ్లో ఉండి ఈ యోగా డేకి వచ్చినట్లయితే మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడికి వెళ్ళారో కూడా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోకి లైక్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదొక ఆసనం అనమాట. మాకు కొన్ని ఆసనాల పేరు తెలియదు కానీ ఆసనాలు అయితే వేస్తామండి.
చాలా ఎంజాయ్ మాత్రం చేసాము ఈరోజు, చాలా బాగుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే టీ షర్ట్స్, యోగా మ్యాట్స్ అనమాట. ఇది వజ్రాసనం అనమాట. ఇలా ఈ వజ్రాసనం వేస్తే మనకైతే పొట్ట అనేది తగ్గుతుంది, పొట్ట కూడా రాదండి. కానీ యోగా వల్ల మనకి హెల్త్ చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ చేయవలసింది యోగా అండి. చిన్న పెద్ద అని తేడా లేకుండా చేయాల్సిందే. మన హెల్త్ గురించే కదండి మనకు చెప్తున్నారు యోగా గురించి. ప్రతి ఒక్కరూ ఈ ఒక్కరోజే కాదండి, ప్రతిరోజు ఇలా చేస్తే మన హెల్తే బాగుంటుందన్నమాట. మనకి అన్ని విధాల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయండి. మన బాడీ అంతా మూమెంట్గా ఉంటుంది. ఇప్పుడు చాలామందికి మోకాళ్ళ నొప్పులని, నడుము నొప్పులని, కీలు నొప్పులని చాలా దీంతో సఫర్ అవుతున్నారు కదా. ఇలా మనం రోజు యోగా చేస్తే ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయండి. చాలా అంటే చాలా బాగుంది మాత్రం ఇలా నిర్వహించడం. ఈ ఒక్కరోజే కాదండి, ఇలా ప్రతిరోజు చేస్తే బాగుండు అనేటట్టు మాత్రం చెయ్యాలండి. ఇదిగోండి ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. మన హెల్త్ గురించి కదా చెప్తున్నారు కదండి. మనం ఒక 1 అవర్ కేటాయిస్తే సరిపోతుందండి. సూర్య నమస్కారాలని అన్నీ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయండి మనకైతే. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మన చేతుల్లోనే ఉందండి కంట్రోల్ చేసుకోవడం. ఎప్పుడూ మెడిసినే కాదండి, మనం ఇటువంటివి కూడా చేస్తే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్నట్టు ఉంటుంది. మనం ఇప్పటి నుంచే మన పిల్లలకి కూడా మనం నేర్పించాలండి ఇలా చేయమని. ఇటువంటి క్లాస్ ఒకటి స్కూల్లో కూడా ఉంటే బాగుంటుంది అనిపిస్తుందండి నాకు. చదువే కాదని చదువుతో పాటు ఇటువంటి యోగాలు ఇలాంటివి కూడా నేర్పిస్తే బాగుంటుంది అని నాకైతే అనిపిస్తుంది. ఇలా మీకు కూడా అనిపిస్తే మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మన కోసం అన్ని వాటర్ బాటిల్లో, డ్రింక్, గ్లూకోవీటా, అలాగే బనానా, ఒక పల్లీ పట్టి, అలాగే ఆరెంజ్ బిస్కెట్ ప్యాకెట్, అలాగే కేక్ కూడా ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. అందరినీ కేర్ఫుల్గా చూసుకుంటున్నారండి. చూసారా ఫ్రెండ్స్, అయిపోయిందండి. అందరం మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఎవరి బస్సుల కోసం వాళ్ళు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా యోగా చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కాబట్టి మనమైతే ప్రతిరోజు ఎక్కువసేపు కాదండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం ఇలా కేటాయిస్తే బాగుంటుంది కదా. Bye bye friends.